లేదా అనే
వాళ్ళందరూ బందరి కొత్త ఎక్కిరు ఇప్పుడు.
కొత్తోళ్ళు వచ్చిర్రా? వాళ్ళ పేరేం పేరే?
ఏకాన
ఏం పేరు?
ఏకానా కవిత.
ఏకాన
ఏకాన. ఇట్లా వస్తూ ఉంటా అదే పేరు,
వాళ్ళు పెట్టుకున్న పేరు మాకేమెరక.
అంతేనా? బిడ్డ ఏకానా ఎటువైంది?
అది లేదు, నేను చెప్పలేదా?
చెప్పలే నాకు, అది కొత్తగా నచ్చ నాకేం చెప్పలే.
ఏంది చెప్పలే? అయ్యో దొరసా అని వాళ్ళ అత్తని కిందేసి మామని మీదేసాడు.
అరే
అతని కిందేసి మామని మీద ఎత్తారే?
వాళ్ళకు రందే లేదా మధ్యలో మరి ఇదెందుకే
బాగా పరిచయం రావాలంటే కొడుకు నువ్వు
మరి అతని కిందేసి మామ ఎందుకు మాట్లాడితే బాబు రూపల మాటలు మాట్లాడతావు?
నీ ఇచ్చట్ల ఇల్లక నీ బాబు రూపంలో మాట్లాడక
పేరు కవిత, కవితనే కవిత.
ఈ దాసుల మాటలు ఏంటుంటాయే?
అవా నేను తప్పు మాట్లాడినా కదా అవా మొన్న పది రోజులు చలి పెట్టిందా?
మరి గట్ట ఎట్లా అయిందే? ఆ పెట్టింది.
చలికి ముసలిదాని ప్రాణమే ముసల్లాని ప్రాణం పోయే వరకు ముసలోడు బాగా చూసిండు.
ఆ ఆ
ఆ అన్నాడు. ముసలోడు కట్ట టెక్ వచ్చింది.
ఏ ముసలోడా,
టెక్ కాదే, హార్ట్ అటాక్ అను.
ఏయ్
ఆ ముసలోడు హార్ట్ అటాక్ వచ్చింది.
ఆ ఆ
అవా ముసలోని తీసుకుపోయి హాస్పిటల్ పెట్టి మీద వారేసిర్రు.
ఆ
ముసళ్ళు లాంటి ఉంటారు గట్ల వారేసిర్రు.
ఆ
ఇక ముసలి కింద మీద
దిక్కు వల్ల ఉండా గట్ల కాదే,
గట్లనా?
ఎట్లా
అదంటే లేదు. మరి ఇంకెవరు ఉన్నారు?
చాలా ఉన్నది చాలా.
ఏం పేరు? చారానా. దాని పేరు అట్లుంటాదే.
దాని పేరు కదమ్మా.
బిడ్డ చారానా
ఏకానా
లేదు లేదు లేదు, అది
ఎటువేయిందే?
ఏకా
ఆంధ్రకు పోయింది.
ఎందుకే?
చంద్రబాబు నాయుడికి గడ్డంలో గడ్డ పుట్టిందట, అప్పుడప్పుడు పెట్టి అభించడానికి పోయింది.
వారే వా
ఆగో ఎండ పుట్టిందే గడ్డ.
అయ్యో
ఒక గడపార పట్టకపోమ్మని పేను.
పోయేద్ద కర్ర
మరి అదంటే లేకపోయా. ఇంకెవరు ఉన్నారే?
ఆట ఉన్నది,
ఆటానా బిడ్డ ఆటానా
ఏకానా
అది కూడా లేదవ్వా.
ఎటువేయిందే?
అలా తాత పెద్ద మనిషి అయితే పొలాలు పట్టుకుని పోయింది.
మొగళ్ళు పెద్ద మనిషి అవుతారు, మొగళ్ళు పెద్ద మనిషి అయితే ఎట్లయితారే?
ఏంది మొగలు పెద్ద మనుషులు కాదా? ఏ మన తరగతి నీ ఇచ్చిన ఇళ్ళక తాతలు పెద్ద మనిషి కాదు కానీ అయినా కాలేదా?
ఆ
ఐదు
ఆయనను అరవై ఆయనను అరవై ఏళ్ళ వృద్ధుడు అంటారే
ఆయన అయినా పెద్ద మనిషి,
ఐదు ఐదు
అంటాడు ఆయన.
తాతలు పెద్ద మనిషి కాదు కానీ అయినా కాలేదా?
ఐదు ఐదు.
అదేంది మరి?
అయితే పెద్ద మనిషి అయితే
అలా తాత కింది మీద మొత్తం వచ్చిపోయినాయట, కింది పాలు మీది పాలు వచ్చిపోయినాయట, పాల పాలు వచ్చినాయట.
ఏంటి? ఆ ఆ
మెత్త మెత్తటి ఒత్తుకుని తింటారని తక్కిన అప్పాలు గారప్పాలు పట్టుకుని పోయింది.
ఆ
ఇన్ని బఠానీలు కొంటావు మరి పేరు.
అరకిలో కొంతమైందిరా.
ఏవలన్నా ముసలోళ్లకు సక్కినప్పాలు గారప్పాలు బఠానీలు దంగుతాయే?
అబ్బో ముసలి ఇక్కడ మాత్రం తక్కువ అనుకుంటున్నావా దొరసాని.
ఆ
పొద్దుగా లేచి లీటర్ పాలు తెచ్చుకొని లోటర్ షాయ పోసుకొని ఎలా నానేసుకుని తింటలే ముసలు.
ఆ
వీళ్ళు అవ్వట్లేదు, అందుకే
వీళ్ళవ్వ వీళ్ళవ్వ వీళ్ళ చిన్న ఇద్దరు అట్టు తింటారు.
మరి ఇంట్లో ఎవరు ఉన్నారు ఇక?
బాబా రూపాయి రూపాయి
ఆ రూపాయి, దాని పేరు రూపాయ.
ఆ రూపాయి
బిడ్డ రూపాయి
ఆమె కూడా లేదవ్వా.
ఎటువైందే?
మొన్న పేర శుక్రవారం నాడు ఇళ్ళ గంగ ఎల్లెలకల పడితే ముక్కు బొక్కిరితే కన్నపురం కాడ కంకపది లేచి కట్టు కడతారు దానికి.
వారి
ఇల్లు అలకంగా ఎల్లెల్లకల పడితే ముక్కు విని బొట్ల బొక్క ఎట్లు ఇరుగుతుంది దిక్కు ఆ
ఓ రూపాయి
ఇల్లలు కూడా అంటే బురదేనాయే.
ఆ
ఇక బురద జారిందా ఎల్లెలు కలబడ్డది.
ఆ
ఎల్లెలు కలబడ్డలో కాలు పోయి మొగురాన్ని దాచినట. ఇక మొగురం ఉంటుందా?
ఆ ఉండది.
మొగురం కూలింది.
ఆ ఉండది.
మొగురం కూలినాక మూలవాసం ఉంటుందా? ఆ మూలవాసం వచ్చి దీన్ని ముక్కు పడ్డా.
ఓహో గట్లయిందా? నువ్వేం చేస్తున్నావు ఇంట్లో?
ఎవరు?
నువ్వు ఆ
నేనా? నా పని పాడుగా కొడుతుందా తీరుతుందా?
ఏం పని చేస్తున్నవే?
ఓ మూడు గంటలు రెండు గంటలు బయలుదేరితే ఈ టైం.
ఏం చేస్తున్నవే?
నేను ఆనవ్వా అత్తన్న అత్తన్న ఆగు.
ఆ ఏం చేస్తున్నవే?
నా పని పాడుగాను నేను ఈ సురవత్ బట్టి ఇళ్ళలు కచ్చుకుంటాను.
ఏం రావు
ఏందే
ఈ సురవత్ బట్టి ఇళ్ళలు కచ్చుకుంటానవ్వా.
ఎవరన్నా ఈ సుర్రవత్ బట్టి ఇళ్ళకి కత్తారు, అలికి విడిచబట్టి ఇళ్ళ ఇళ్ళకి కత్తారు. కానీ ఏమి చీరే తీడి తీడేస్తున్నవే?
అయ్యో ఇక నా చీర మీద పడ్డా నీ కన్ను?
ఇదేమి చీరే?
గీత మంచి చీరలు ఇచ్చేదాక కూడా మన నా చీర మీద పడ్డా?
ఇదేమి చీరే?
ఇదా?
ఆ
ఇది పోయిన సంవత్సరం బతుకమ్మ పండుగ ముందట ఆధార్ కార్డును రేషన్ కార్డు పట్టుకొని పోయి నా మొగని లైన్లో పెట్టి ఇచ్చిర్రు చీరలు.
ఆ ఆడోళ్ళు లైన్లో నిలబడతారు కానీ మొగోళ్ళు లైన్లో నిలబడు ఏందే?
అవ్వా ఆధార్ కార్డును రేషన్ కార్డు పట్టుకొని పోయి డీలర్ దగ్గర పోయినా డీలర్ దగ్గర పోయేటోళ్ళ కల్లా ఓ ఇక్కడ నుంచి ఎక్కడ రకాల లైన్ కట్టిన మహిళలందరూ.
ఆ ఆ ఆ
మరి వీళ్ళందరూ అన్నట్టు నాకు చీర దొరుకుతుందా అని బాగా ఆలోచించి ఈయన ముసలోడు ఒక్కడి ఇంటికానే ఉండబట్టే ఏం చేస్తాడు, ఆ ముసలోడు తీసుకుపోయి పక్క పనుల పెట్టినా.
దొరకది. ఆ ఆ
ఇక మొగలు ఒక్కలైనా ఆడలు ఒక్కలైన ఇక చెప్పని ఇచ్చే కొట్టిర్రవ్వా.
ఏం చీరే ఇది?
ఇది ఆనవ్వా, ఇది పాలిచ్చే చీరే.
ఆ చీరలు పాలిచ్చినాక గడుబళ్ళు ఎందుకు, డైలీ పారాలు ఎందుకు, ఎన్ని లీటర్లు ఇస్తాను పాలు?
ఏ తీయవను అంత ఎట్లా మాట్లాడతావు?
ఆ పాలిచ్చే చీర కాదే, పాలిచ్చే చీరాను.
పాలిచ్చే చీరవ్వా. ఆ గది గది
కొంగేసుకో మొగళ్ళంతా చూసుకోలే.
పాలిచ్చేది
ఆ నా సంవత్సరం పోతానే కొంగు కత్తిరా పట్టు
దిక్కువాలం ఉండే
అట్లా కాదమ్మా, నీకు అర్థమైతలేదా?
దిక్కువాలం ఉండేనే
అయితే లేదు అవ్వా.
ఈ సురాతి వాటి ఇళ్ళకి కత్తారే. ఆ
ఇసురోతు వట్టిల్లలు కత్తరా అంటే నీ సంవత్సరం లెక్క నా సంవత్సరం ఉండే ఉంటే నేను అందరి తిరుగుండా పోతున్నా.
ఏమైంది నీకు మరి?
వద్దురా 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 పోకురా పోకురా బాడుక పోకురా నంగా బాడుక ఒక్కడికి అయినేనుల్లా మా అవ్వళ్ళ అల్లుడు, మా అక్కోళ్ళ మరిది, మా చెల్లెళ్ళ బావ గాడ చేసుకున్న లంజ కొడుకు.
ఆడెవ్వడే అయినా అంటే మీ అవ్వళ్ళ అల్లుడంటే, మీ అక్కోళ్ళ మరిదంటే, చెల్లెళ్ళ బావంటే చేసుకున్న లంజ కొడుకు అంటారే.
మీకు తెలియదా?
ఆ
గావరానికి గాడి కొడుకు అని కూడా పిలుచుకోవచ్చు. మీరు మొదలుపెట్టుకుని పోయినాక ఏం కాదు.
వీళ్ళందరూ మొదలు పెట్టిరనుకో, బావలందరూ ముల్లిగట్ట పెట్టి నీ పంత సాపు చేస్తారు.
ఆ మేము ఊకుంటామా?
ఏం చేస్తావే?
ఇప్పుడు మహిళా సంఘాలునే ఉండే ఏ సంఘంలో పెట్టి వాళ్ళని పొరక పొరక చేపిస్తాం.
ఆ ఎటు వేయండి మీ ఆయన?
ఇక పట్నం పోయిండవ్వా,
ఎటు తిరిగిన సంఘాలే
ఆ
ఇక పట్నం పోయినోడు మరి పత్రుల బంగారం అయితే పది మందిలో పెట్టుకొని తిరగపోతున్నా.
తిరుగుదు.
పది లక్షల రూపాయలు తెచ్చిండు. పది లక్షల రూపాయలు తెచ్చి వయసు నాలుగు నాలుగు ఏడు రూపాయల బంగ్లా కట్టిండవ్వా.
ఈ బంగ్లా నీదే.
బంగ్లా కట్టిండు.
ఆ
బంగ్లా కట్టిన పడక బండవారి పెద్ద పెద్ద చెప్పులు ఊనం ఊనవా ఆ గట్టనాలే
పరిపియనుండే
పరిచయలే. ఆ ఆ
బండవారి పేపాయే. మరి ఆడలకు ఇల్లు పెద్దగున్నా బాధే, ఒళ్ళు పెద్దగున్నా బాధే.
ఇల్లు పెద్దగా ఉంటే ఏం బాధ, ఒళ్ళు పెద్దగా ఉంటే ఏం బాధ.
ఇల్లు పెద్దగుంటున్నావు ఇంటి సాగర్ ఒక్కలు తీరది.
ఆ
ఏ ఒళ్ళు పెద్దగుంటున్నా తిరిగి అంగుతలు ఎవరాదులు ఎత్తంక రాదు మీరు ఏమన్నా అనుకోరు.
కూసుంటే గుంట
గంట.
గంట.
అందుకనే ఈ సల్లసల్లని బీళ్ళు దాయకుండే గుల్లబొత్తలు పెంచుకోకుండే ముందర మున్సిపాలిటీ వెనక పర్సనాలిటీ అవుతుంది బంద్ పెట్టమంటాను.
బావా మేము తాగాలని తాగుతున్నావా?
ఆ ఆ
గవర్నమెంట్ వెనుక పడిపోతుందని తాగుతున్నాం అంతే అంతే అంతే
అంటే మీరు తాగుతున్న నడుస్తుంది
ఆ లాసుల లాసులు ఉన్నది
లాస్లో పడుతుందని.
అయితే బండవారి పియప ఆ
బండవారి పేపాయే. ఇక తెల్లారుతున్నావు నిన్న ఆయనకు ఉండేదాన్ని
చిన్న ఆయన పెద్ద నాయన.
చిన్న పెద్ద అనుకుంటారవ్వా.
మరి నాయన అంటే ఎవరే తెలియదు.
నీకు నీకు తెలియదా? అయ్యో ఇంక నీకు కానట్లున్నది అయితే దారుణ కాలే నీకు.
ఏంటిదే? అయితే దారుణమైన మనిషివా?
ఆ ఎవడాల పోయి దారుణమైన మనిషి రాయే.
సోమవారమా?
ఇక సోమవారం ఆయే.
ఆ
అయ్యో డెబ్బై రూపాయల కైకిలు ఎక్కడ వాయడం, వంద రూపాయల కైకిలు ఎక్కడ వాయడం, రెండు వందల యాభై రూపాయలు అన్న సంధి ముసలి సంవత్సరం కూడా ఇంటి కౌంటలేరు అని బాధ్యను.
ఆ ఆ ఆ
ఇక ఇంటికాడ ఆటో ఎక్కితే చేను కాడ దిగుతారు, చేను కాడ ఆటో ఎక్కితే ఇంటికాడ దిగుతారు.
ఆ ఆ ఆ
ఇక వంద రోజుల పని అంటే చాలు. ఇక కొడలికి పిడి లేకుండా మంచిదే. జంగలి కట్టింగు జంగలి కట్టింగు చెట్లకు నీళ్ళు పోసురా అంటారు. అంటే ఆధార పడతారు, వంద రూపాయలు తెచ్చుకుంటారు.
ఆ
మరి ముసలి ముసలి రాసుంటే పనికి పోతారు.
ఆ ఊకోరు.
పరుసు పట్టిన ఇంటికాడ ఊరుకుంటారా? మరి వాళ్ళతో పనికోవన్నా ఇల్లు పెద్దగా పాడు వాడే అటు ఇటు చూసి గోవు తీసుకొచ్చి పొలంలో కలిపి ఇసురుతో ఒక్క పిడిస కట్టి ఒక్క దప్పుడు దప్పితే నాలుగు రోజులు తిరిగి
ఆ ఆ ఆ ఆ ఆ బిడ్డ, నీ ఎగురం గట్టిగానే ఉన్నది, నీ ఇప్పు గట్టిగానే ఉన్నది. అమ్మా దాసి, అట్లా కాదే, నాకంత తిప్పినట్టు అనిపిస్తున్నదే, నాకంత తిప్పినట్టు అనిపిస్తున్నది.
ఎట్లా ఏమనిపిస్తుంది? తిప్పినట్టు అనిపిస్తుందా?
ఆ
ఇది తిప్పినట్టు అనిపిస్తుంది అంటే నువ్వు తప్పినట్టే.
తప్పి తప్పినాక తిప్పదా అనవా?
తప్పితే తిప్పుడేనా?
ఆ తప్పితే తిప్పుడే ఇక.
తప్పితే
అట్లా కాదమ్మా. మౌన సుందారి పూలవయ్యారి నీల నెలలాయ నెలల కలగంటి రావయ్యారి.
మనసుదారి పూలవయ్యారి నేనచ్చి
ఇయ్యా మౌన సుందారి పూలవయ్యారి ఒకేసి గడియల్ల ఒకరింత.
అయ్యో నీ కక్కుడు పోడు కానీ పక్క పట్ట వచ్చినందుకు ఉన్నంత రాయింది కక్కు.
ఆ చీర అంత ఖరాబ్ అయింది కాదే, ఈడిచేయపోయినావు బాత్రూంలో కూర్చో.
ఖరాబ్ అయితే ఏం చేయమంటావురా? ఇడిచేసి తర్వాత ఇక మదన సుందారి పూల వయ్యారి ముఖాలు బుక్కలు
అట్లే ఉండు ఎల్లంగా రెండు
మనసుదారి పూలవయ్యారి నూకాలు మొక్కకు మొగరియా గోరావయ్యారి.
ఇయ్యా మౌన సుందారి పూలవయ్యారి రెండేసి గడియల్ల రేగు వాళ్ళు నేనే రావయ్యారి.
మనసుదారి పూలవయ్యారి రెండేసి గడియల్ల రేవల్లు
అయ్యో మౌన సుందారి పూలవయ్యారి ఇయ్యా పుల్ల కూరల మీద నాకు బుద్ధి ఉంటే రావయ్యారి.
మనసుదారి పూలవయ్యారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి ఉంటే రావయ్యారి.
అమ్మా
ఇక మదన సుందారి పూల వయ్యారి మైదాకు ముద్దలు గోంగూర పచ్చడా గోలిచ్చి పెడతారా వయ్యారి.
ఏం ముద్దలు?
మనసుదారి పూలవయ్యారి గోంగూర పచ్చడ గోలిచ్చ పెడతారావయ్యారి.
అయ్యో మౌన సుందారి పూలవయ్యారి నలుగేసి గడియల్ల నలమట్టి దేవే రావయ్యారి.
మనసుదారి పూలవయ్యారి నగసి గడియల్ల నలవటి నేరే రావయ్యారి.
ఇక మదన సుందారి పూల వయ్యారి మైదాకు ముద్దలు నూరింత మింగురా వయ్యారి.
మనసుదారి పూలవయ్యారి
ముందాలు నూరిత మింగోరాలవయ్యా పిల్లగాడు.
పిచ్చి వల్ల ఉండా నల్ల మట్టి కావాలంటే మైదాకు ముద్దలు తినమంటున్నావు, మైదాకు ముద్దలు ఎవరన్నా తింటారా అని.
ఆ
అయ్యో దొరసాని, నువ్వు చెప్పినాడుగా నల్ల మట్టి తినే ఉంటే నా చిన్న కొడుకు తిరే గ్యారంటీ కలర్ తోడు పుడతారావా. ఇక నేను ఇచ్చిన మైదాకు ముద్దలు తింటే నీ తిరగకపోతే కలర్ కత్తరావా.
అయినా గాని దాసి నల్లగున్నోళ్ళంతా వాళ్ళు ఏం తిని వాళ్ళు అవ్వలు వాళ్ళని అన్నట్టే.
వాళ్ళవ్వలేం తినదు అంటారు, నాకే కదా అన్నాడు.
అమ్మమ్మ
ఓయమ్మా
అమ్మమ్మ
ఓయమ్మా,
ఎంత రంగుల పిండమమ్మ, అమ్మ ఎంత రంగుల పిండమమ్మ, నాకు
ఎదురమ్ము గడ్డేలకమ్మా, ఎంత రంగుల పిండమమ్మా అమ్మా.
ఎంత రంగుల పిండమమ్మ అమ్మ.
ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ.
అమ్మ దూలవారం చూడాలమ్మా, అమ్మ దూలవారం చూడాలమ్మా, నాకు దూలాల దాడయ్యారమ్మా.
దాడయ్యారమ్మా.
వాళ్ళు ఉండా ఇద్దరు కొంచెం పిల్లలు ఉన్నట్టున్న లంజలాలని ఆయన పడితే నేను బతుకుతానే.
బాబా
ఇది పడతానైతే హోటల్లో పూరంగినట్టు అంగుతుంది.
బాబా, నువ్వేం బాధపడకు, నీ బాధ్యను నువ్వు నార్మల్ అవుతావు.
ఎందుకే నార్మల్ ఆవిడ దాన్ని నార్మల్ అనరే, నార్మల్ డెలివరీ అంటారు.
నాకు నార్మల్ డెలివరీ అవుతావు బాబా. నార్మల్ అదే నేనంటున్నా, నార్మల్ డెలివరీ అవుతావు.
నార్మల్ కాదే, చదువుకోయే ఇంగ్లీష్ అని చెప్పిన నేను.
చదువుకుంటే బాధ ఏముందమ్మా?
బాబా నువ్వు ఇంగ్లీష్లో కదా.
ఇప్పుడు ఇద్దరు
అమ్మమ్మ
ఓ అమ్మమ్మ,
అమ్మమ్మ
అమ్మా
ఎంత రంగుల పిండమమ్మ, అమ్మ ఎంత రంగుల పిండమమ్మ, నాకు ఎదురమ్ము గడ్డాలకమ్మ,
ఎంత రంగుల పిండమమ్మా.
పిండమమ్మ.
ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ.
అమ్మ ఎంత రంగుల పిండమమ్మ, అమ్మ ఎంత రంగుల పిండమమ్మ. ఓ దాసి
ఓ ఓ ఈ కట్టపాడు కానీ ఈ కట్ట మనకే పెట్టన్నా, ఈ కుర్చీలో కూర్చున్న మొగళ్ళకి పెడితే ఏమైంది?
ఏ తొవ్వగాని తొవ్వలు పోతా భోజని,
ఏందిరా నా మొగుడు ఉంటే ఈ కట్ట వస్తుందనే పన్నాక రెండు చెవులలో పత్తి మంది వచ్చిన పడక పత్తకు లేకుండా
తొవ్వగాని తొవ్వలు పోతారా?
ఎవడాడు?
అది కాదు.
మరి బొట్టు పెట్టుకుంటాను చెల్లె.
ఇయ బొట్టి ఎదరో లెక్కారా. ఈ నెల మాసిక వెళ్ళి రాక ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళకుంటున్నా.
ఆహా
ఆ
ఈ నెల మాసిక వెళ్ళాక ఇంట్లో ఒకటి మందు బత్త ధర ఉంటే రెండు రూపాయలు పెట్టి లింకేకాయ కొనుక్కున్నా.
ఆ
ఇక పిరి బస్ అనే చక్కగా బస్ ఎక్కి సరే ఎవడల కడ దిగినా.
ఆ
ఏ బోర్డు వెళ్ళిన రెండు ఆహారు గుండెలు మునిగి లింగకాయ మెడకేసుకుని పార్వత రాసిన వచ్చేవాడిని అయ్యా.
ఆ ఆ
ఇక అప్పటి నుంచి ఎవడ రాజన్న బొట్టు కొనిత్తలేడు.
ఆ
ఇక గవర్నమెంట్ రెండు వేల పింఛను కొనిత్తలేదు. ఇక
మీది లవ్ మ్యారేజ్ చెల్లె?
ఇక ఒంటరి మైల కింద ముప్పై ఐదు కిలోల బియ్యం వస్తాను.
ఆ
అమ్మమ్మ
ఓయమ్మా,
ఎంత రంగుల పిండమమ్మ, అమ్మ ఎంత రంగుల పిండమమ్మ, నాకు ఎదురొమ్ము గెట్టేలకమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
నాకు ఎదురు ముగ్గెక్కేరమ్మ, ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ.
రాములో నేనేమి చేతు, రాములో నేనేమి చేతు, శివాదేవులో నేనెందు ఓదు రాములో నేనేమి చేతు.
శివాదేవుడని రద్దువను రాములో నేనేమి చేతు.
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా, అమ్మా ఇంత చేసిన పురుషుడమ్మా, వాడు ఇప్పుడేటు అయ్యనకమ్మా, ఇంత చేసిన పురుషుడమ్మా.
ఇప్పుడెటు వాయనకోమా ఇంత చేసిన పురుషుడమ్మ మాయమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా, అమ్మా ఎంత రంగుల పిండమమ్మా, నాకు ఎర్రొమ్ము కెక్కేనకమ్మా, ఎంత రంగుల పిండమమ్మా.
ఎదురుముకెక్కేనకోమా ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ.
అమ్మమ్మ
ఓయమ్మ
అమ్మమ్మ
పాపమ్మ
ఇంత చేసిన పురుషుడమ్మా, అమ్మా ఇంత చేసిన పురుషుడమ్మా, వాడు ఇప్పుడేటు అయ్యనకమ్మా, ఇంత చేసిన పురుషుడమ్మా.
ఇప్పుడెటు వాయనకోమా ఇంత చేసిన పురుషుడమ్మ మాయమ్మ.
అమ్మవారికి ఏనాడైనా గాని కొండలో అప్పులచ్చి దెబ్బలో ఏనాడు ఏమి కోరుతున్నాయో ఈ ఆరమాదేవా ఎలకుమారాజా ఎల్లకుమార ఎల్లనుకుట్ల ఇద్దరు బాబా ఎల్లనుకుట్ల ఇద్దరు బాబా ఇయ్యామంటే అట్లానైతే ఇంటివాడ ఇక్కడ బంకల పిల్లగాడు రామ రామ.
ఏ
అయ్యో బయట పడ్డాడు రామ రామ. అయ్యో బాలు కొట్టి నా గడియాలో బాల అయ్యో పుయ్యమ్మ మీద పూతలు పట్టేనా అమ్మ
చెవులు కాదు చేతుల ఊరవచ్చ పట్టాల చుక్కలు మార జల్లు జల్లు
అరవై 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 ఏ
చెల్లె ఓ ఎవరు ఏందని ఇప్పుడు అసలే సచ్చిన అనుకుంటా.
ఓ చెల్లె ఇగ్గు ఇగ్గు పిల్లగా నిగ్గు ఇగ్గే ఏంది దట్ట ఇది ఎప్పటి నుంచి నీకు?
ఏందని గస గస కాడికి వస్తారా?
అరే కాక పిల్లగాళ్ళు కాలు కింద పెట్టి ఇగ్గే నువ్వు ఎత్తుకో.
ఎవరు ఈ ఎత్తుకో, నువ్వు ఎత్తుకో, నేనేం ముట్టుకోను
అరే ఎత్తుకో పిల్లగాన్ని. ఆగో ఎందుకు
ఎందుకు ముట్టుకోవే?
ముట్టుకోను.
ముట్టుకోవు?
ఎందుకే?
ఎందుకు ముట్టుకోవు?
లింగకాయ తీసుకురాలేదు.
అయ్యో
రోజు రోజు పండుకోటప్పుడు పక్కన పడితే ఒత్తుకపోతాను, చిలుకు ఎక్కేసుకునేదాన్ని ఇలా మర్చిపోయొచ్చిన.
ఇగ్గే చెప్పాలి ఇగ్గే. అయితే కానీ మర్చిపోతావు. ఇగ్గు పిల్లగా నిగ్గు
ఇవాళ మెడల్లో ఉన్నాదే నీ మెడలు
మెడలో ఉంది.
ఇగ్గే పొలాలు
ఉంటుందా?
ఎవరు నువ్విగ్గు ఎట్లా
నువ్వు అరే గిట్ల ఇగ్గే పొలగలను ఇట్లా ఇగ్గాలి.
నాలుగాను గట్ల కాలు కింద ఎత్తుకొని ఇస్తే పొల్ల కాలు బతుకుతాడే.
నీకు ఏమైనా ఎరికైనా ఏమైనా ఎరికైనా నీకు?
ఏంటి ఏంటిది నీకెరక? ఏంటిది?
ఇవో చిన్నప్పుడు పిల్లగాడు కాళ్ళ కింద పెట్టి ఇగ్గుతారు, నాన్న లెక్క పడుకుంటారట. ఇట్లా తెలితే అందించుకో గట్టిగా ఈజీగా.
నాకు కూడా ఉంటుంది ఈజీగా.
ఇవాళ ఇవాళ అట్టుగా బల్లల మధ్య ఉన్నాయి.
వీధిగా నాకు కూడా ఉంటుంది.
పట్టుకుంటే నీ లెక్క ఎవరైనా అంటారా?
ఎవరు పొడుగుని నువ్వేం చేస్తాను, పొడుగు నేనేం చేస్తాను.
పీట వేసుకోవాలి. ఇగో ఎత్తుకో.
ఎవరు ఏ నువ్వే ఎవరు
నువ్వే నువ్వే నాకు తెలియదు. ఏ నాకు ఒక్క పొద్దు కాదు, నాకు ఒక్క పొద్దు.
దాని మీద నాయన లేడే.
ఏడుగురు దాజలు కలతోడ వస్తుండ్రు.
అసలైన బుధారం.
ఆగో లేక లేక కన్న తల్లి గర్భవాసం అందు లేక లేక కన్ను కొడుకు ఏనాడు పుట్టెనో కన్ను కొడుకు పుట్టినాక ముక్కాన మూడు గడిలు మూర్చలు ఎందంగా ఆగో ఏడుగురు దాజల్ల కళ్ళతోడు వచ్చిండ్రు పెద్దలారా. ఏడుగురు దాజల్ల కళ్ళతోడు చూసి కన్న తల్లికి స్నానాలు పోయాలి, కన్న కొడుకు స్నానాలు పోయాలా అని జాలారి బండల వెన్నీళ్ళు సన్నీళ్ళు ఏకం వేసి కన్న కొడుకు స్నానాలు ఎట్లా పోతున్నారు అదాది వాళ్ళు ఎట్లా వస్తున్నారు. జాలారి బండలోన జాలారి బండలోన ఇలారి గొడవ జాలారి బండలోన
నీలారి గోలమా
ఎట్లా పడుతుంది
జాలారి బండలోన
వేడిల్లో సన్నిల్లో వేడి నీల్లో సన్నిల్లు ఏకమ్మే చేతనా వేడిల్లో సన్నిల్లు
ఏకవల్ల ఏసనా ఏ నిల్లు తల్లిల్లు
తడిమేడి తనములు తడిమేడి తనములు తనములే వత్తరా తడిమేడి తనములు
ప్రాణములే వదరా అడిగేటి దానములు
ఇయా తిరిగిన్నేలాది నూనె తిరిగిన్నేలాది నూనె తిరిగి దరిద్ర కూడా ఏంటి నాకు కడతాను.
అరే పామాయిల్ నూనె దొరుకుతా చెల్లె?
పామాయిల్ నూనె అట, పామాయిల్ నూనె పెట్టుకుంటారు నెత్తికి.
అగో అరే దీపం ఉన్నప్పుడే ఇల్లు దాకా పెట్టుకోవాలి, ఉన్నప్పుడు అంటుకోవాలి, దొరుకుతారే పామాయిల్ నూనె.
ఏమి నూనె? పామాయిల్ నూనె, నువ్వుల నూనె పెట్టుకోవాలి.
ఓ కావాలి నూనె నెల రోజులైనా ఇక పోదు.
కానీ నూనె ఉంటే నెల రోజులు
చెవుల్లా ముక్కుల్లా చెవుల్లా ముక్కుల్లా నూనెలే వేసరా చెవుల్లా ముక్కుల్లా యా కళ్ళన్నా రాయవంటే కళ్ళన్నా రాయవంటే చేతులన్నా వీడరా కళ్ళన్నా రాయవంటే యా తడిబేడి తనములు తడిబేడి తనములు తనములే పోతరా తడిబేడి తనములు. ఏం చేస్తానవే
పిల్లగాని తాన కొంచెం తాను చేయవా?
ఇద్దరు ఒక్కటేసారి స్థానాలు అయితే అని.
మళ్ళా మళ్ళీ లేకుంటున్నా.
మళ్ళీ మళ్ళీ లేకుండా.
ఏడుగురు దాజళ్ళు తడిబేడి తడిబేడి తానాలు పోసి ఆగో కన్న తల్లి వేడి ఏరవచ్చి కన్న తల్లి ఒడి లోపల వేస్తున్నారు ఆ దాసి వాళ్ళు.
ఏడుగురు దాసి వాళ్ళైనా గాని కన్న కొడుకు పుట్టంగానే కన్న తల్లి మైలవాపి, కన్న కొడుకు మైలవాపి. ఆడవిల్ల చేతి లోపల ఏనాడు పెట్టిందో కన్న తల్లి సంబరపడ్డది, సంతోషపడ్డది. లేక లేక నాకు ఒక్కగాని ఒక్క కన్న కొడుకు పుట్టిందా అని అగో పిలగాని అటువంటి ఒక్క అల్లారు ముద్దుగా దాదుకుంటానా అని అగో పిలగాన్ని పట్టుకొని అల్లారు ముద్దుగా దాస్తున్నది ఆ కన్న తల్లి.
అవ్వా అవ్వా నీ కొడుకు ఎడతా పిల్లల పాలు ఇక.
నువ్వు ఇయ్యరాదు.
నాకు పాలు ఇయ్యాలంటే బాగా సిగ్గు అనిపిస్తాను. నువ్వు ఇస్తేందే
అయ్యో నా పాలు ముద్దలవుతున్నాయి అవ్వ.
వస్తువేనా ఇంకా ఏ
దీని పాలు ఏం చేస్తావా?
ఓ పూటకు డెబ్బై లీటర్లు అయితే డబ్బా వస్తుంది.
నువ్వు అప్పటికి చెప్పొద్దా వాచను?
నీ పాలు ఏం చేస్తున్నావే?
అప్పుడు రాంగి వస్తున్నా కదా పోతుంటా వస్తున్నా హోటల్లో పోయొచ్చిన డబ్బులు.
డబ్బాక దీని పాలు ఎవరు వింటావా?
ఓ దాని పాలు వింటూ లేదు, దానికి మిషన్ పెట్టి ఇచ్చేది
ఏ తీస్తే గుంజి పారేస్తుంది అది.
అదే గుండు పడేస్తుంది.
అగో ఏడుగురు దాసులైనా గాని పిలగాన్ని పట్టుకొని రావంగానే చేతి లోపల పట్టుకొని అల్లారు ముద్దుగా ఆదుకోంగ ఒక్క రోజు అంటే ఒక్క దినం, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తున్నది కన్న కొడుకేమో.
ఆ ఆ ఆ
మరి ఏనాడు పిలగానికైనా గాని పేరు పెట్టాలి. తల్లిదండ్రి పేర్లు పెడతారు దాయిసు అంటారు, ఇతరులు పేర్లు పెడతారు నిండా నూరేళ్ళు ఆయుసు ఉంటదాట అని విప్లాపూరి పట్టణం వెళ్ళిపోయి ఏడుగురు భట్టు బ్రాహ్మణుల తీసుకత్తే అత్తిన బ్రాహ్మణుల పాదాలు కడుక్కొని కన్న తల్లి కాంతమాతావతి బంగారు కుర్చిపీటేసి కూర్చుండబెట్టింది. అత్తిన బ్రాహ్మణులు పాలనేతుల పంచంగాలు కడుక్కొని చూసినట్టున్నది సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము. ఈ పిలగానికి అన్ని తీర్ల మంచిగున్నది. తల్లి గండాన, తండ్రి గండాన, మేనమామల గండాన, ఎవల గండాన ఈ పిలగాడు పుట్టలేదు. అగో పంచాంగం లోపల పిలగాని పేరు అగో మేము పెడుతున్నావా అని ఓ రాజా పుష్పాంగ మహారాజా, నా తల్లి కాంతమాదేవి నీ కన్న కొడుకు పేరు మైపాల మహారాజని పేరు పెట్టిండు నా తండ్రులారా. పేరు పెట్టంగానే అలా కావు దానం ఇచ్చింది, గోదానం ఇచ్చింది, ఎండి దానం చేసింది, బంగారం దానం చేసింది. దాన ధర్మాలు పట్టుకొని బ్రాహ్మణులు వాళ్ళ పట్టణం వెళ్ళిపోయింది. ఆ కన్న కొడుకులు పట్టుకొని అల్లారు ముద్దుగా దాదుకుంటారా అని బంగారు ఉయ్యాల గట్టి ఉయ్యాల లోపల పట్టు బట్టలు విడిచి పొత్తుళ్ళు పోసి పొత్తుళ్ళ కొన్ని రత్నాలు ముత్యాలు పోసుకొని లాలించి లాలిపాటలు వాడుకుంటారా అని ఎట్లా లాలించి లాలి పాటలు వాడుతున్నది ఆ కన్న తల్లి. ఎట్లా వాడుతున్నది? ఈ ఆ చిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి అడిగని పాప కన్నులే మలగని దీపాలు.
చిన్ని నవ్వులే మరిమాణిక్యాలు,
వెలుగుల బాబ కన్నులే మలగని దీపాలు.
అయ్యో చీకటి ఎదగని పాప కన్నులే
మలగని దీపాలు.
తిరుగలిగించే సిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. చీకటి వెలుగుల బాబ కన్నులే మలగని దీపాలు.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూరా ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూన, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
జాబిల్లి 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 మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి.
తిరుగలిగించే సిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. చీకటి వెలుగుల బాబ కన్నులే మలగని దీపాలు.
ఊకోరా ఓందిరా ఓయ్ తింటావురా ఓయ్ తాగుతావురా.
వాందిరా పోయి తింటావురా, పోయి తాగుతావురా, ఇంత నైన్టీ ఎత్తావా?
ఆ ఎయ్యది
ఇప్పుడు పుట్టిన పోరగాళ్ళు నైన్టీ వేస్తారే?
నీకు తెలియదా? ఇప్పుడు పుట్టిన పొలగాళ్ళకు ఒక నైట్ తీసుకొచ్చి పక్కపట్టి పెట్టి ఏడ్చినప్పుడు తమకొక సుక్క తమకొక సుక్క తమకొక సుక్క నోట్లు వేసినాం అనుకో, పెద్ద నాటికి పత్తలు కాకుండా సుక్కలటానికి అన్నట్టు.
తీసుకొచ్చి పెట్టి ఆ
నీ అమ్మని కట్టనే వేసిందా?
అప్పుడు బరన్ ఉన్నదా?
ఏం తాగినవే
అప్పుడు గవర్నమెంట్ సార్ రెండు రూపాయలకు బస్తా.
ఐసుతుంది ఆయన నువ్వు
అవి ఆయన కెరికే మా బేస్మెంటే.
లోన బిడ్డ నువ్వైతూ గడ్డవో
ఎండ
కష్టపడ్డా నువ్వు కరిగిపోతావు.
నువ్వు
ఊకోరా ఓందిరా ఓయ్ తాగుతావురా ఓయ్ తింటావురా.
వాంతిరా, వాయి తాగుతావురా, వాయి తింటావురా, ఇంత అంబారు తెస్తావురా?
నీ వాళ్ళ అంబారు బుక్కుతారు ఎక్కడన్నా చిన్న పోరగాళ్ళు
ఫైల్ అయిపోయింది అప్పుడే. అబ్బా ఇప్పుడు వచ్చే పొలగళ్ళకు ఒక అంబారు ఫోటో తీసుకొచ్చి పక్కపట్టి పెట్టి ఏడ్చినప్పుడు తాపకొక వక్క తాపకొక వక్క తాపకొక వక్క దవడ పట్టి పెట్టామనుకో,
తీసుకొచ్చి పెట్టి
ఆ
పెద్దనాటికి సిగుర్లు గట్టి ఉంటాయి. పదిహేను రోజుల పళ్ళు దోకడం వస్తే తెల్ల కనబడతాయి.
ఆడోళ్ళు అంబారు బుక్కుతారే.
ఇప్పుడు ఆడోళ్ళు అన్నా
అవి నువ్వు ఆడపిల్లవు కాదా?
ఎవరు ఆడోళ్ళు అంబారు బుక్కలు అంటున్నావా?
నువ్వు బుక్కుతానేమో. ఆ
అయ్యో పత్తి చేనులలో చూడుకో, చెట్లు తక్కువ పొట్టాలు ఎక్కువ ఊర్లో కొట్టి.
నీటిలోన కొడక నువ్వు తోట కూరో గాలి కట్ట కొడక నువ్వు మళ్ళీ పోదవో.
నీటిలోన కొడక నువ్వు తోట కూరవో, గాలి కట్ట కొడక నువ్వు అల్లి పోతవో.
లాలా
లాలా లాలా లాలా లాలా లాలా లాలా
అయ్యో ఉడుకు పాలు అయ్యవచ్చరా ఉగ్రంగా పట్టరా పచ్చి పాలు అయ్యవట్టరా పావురంగ పట్టరా
పావురంగ
ఇంకా పావురంగ పట్టరా ఉడుకు పాలు పోతున్నది, ఉగ్రంగా కాస్తున్నది, పచ్చి పాలు పోతున్నది, పావురంగా కాస్తున్నదాట. అగో ఎంచంగా పెంచంగా కన్న కొడుకు ఐదేళ్ల కొడుకును తయారు చేసింది కన్న తల్లినేమో. ఐదేళ్ల కొడుకు ఆటగాళ్లతోని ఆడుకోవట్టే, పాటగాళ్లతోని పాడుకోవట్టే. ఎన్ని బంగారం ఉంటే దొంగల పాలంటారు, భూములు జాగలు ఉండేదుంటే పాలల్ల బాగాలంటారు. అగో కట్టుకునే బట్టలు ఉంటే ఎట్టి సాకిరి పాలు. చదువు రాని వాడు సవల దున్నపోతు, విద్య రానివాడు వింత.